ఇచ్చినందుకు మన అధ్యక్షులు కొట్టు గోవిందరావు గారికి కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నా తరఫున. అలాగే మేము ఈ యొక్క పట్టణ కమిటీ నూతనంగా ఎన్నుకున్న తర్వాత మేమంతా కూడా ఒకసారి మన కొట్టు గోవిందరావు గారి అధ్యక్షతన కమిటీని వేసుకున్న తర్వాత ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. ఏంటి ఏమిటి దిశానిర్దేశం చేసుకొని ఎలా వెళ్ళాలి మనం, ఎలా మనం ఈ యొక్క సంఘాన్ని, మన యొక్క పద్మశాలి భవన్ని మన మీద ఉన్న నమ్మకంతో అంకితాభావంతో మన పెద్దలు మన మీద పెట్టిన నమ్మకాన్ని నయవంచన చేయకుండా ఎలా ముందుకు పోవాలి, మనం అందరినీ కూడా ఎలా కలుపుకొని పోవాలని కూడా మేమంతా కలిసి కూడా కమిటీ సభ్యులందరం కూడా కలిసికట్టుగా మాట్లాడుకొని సమిష్టి నిర్ణయాలే తీసుకుంటూ ఇప్పటి వరకు కూడా ముందుకే పోతున్నాము. ఇక ముందుకు కూడా వెళ్దాము ఫ్యూచర్లో కూడా. అలాగే మొన్న మా గౌరవ మంత్రివర్యులు ప్రీతమ నేత నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి, సార్ మరి మా సంఘానికి ఒక 10 సంవత్సరాల నుంచి అయితే మేము అభివృద్ధి నోచుకోలేదు, గతంలో మీరిచ్చిన నిధులతోటే మేము ఈ యొక్క భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని వారికి విన్నవించుకోవడం జరిగింది. వారికి మనం చిన్న చిన్న సమస్యలు, మన యొక్క చిన్న వీరమల్లు గారు చెప్పినట్టు మన స్థల సమస్య కూడా వారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. తీసుకొని పోయిన తరుణంలో వారు కూడా చాలా చక్కగా స్పందించి మీకు నేనున్నాను అనే భరోసాని కల్పించడం జరిగింది. వారు మీకెందుకు నేనున్నాను, నేను చూసుకుంటాను, మీకు ఎటువంటి ఏది కావాలన్నా మీరు నన్ను అడగండి, చేసి పెడతానని చెప్పేసి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే వారి ఆశీస్సులు తీసుకొని మేము ముందుకు వెళ్ళడం జరిగింది. దాని తదనంతరం మన కోదాడ శాసనసభ్యురాలు మా ప్రియతమ నేత శ్రీమతి నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారిని కూడా కలిసి వారికి ఆహ్వాన పత్రిక ఇచ్చినప్పుడు కూడా వారు కూడా అదే విధంగా స్పందించి వారు కూడా మీరు ఏ టైంలో కార్యక్రమం పెట్టుకున్నా వస్తా అన్నారు. కానీ కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల వారు ఈ రోజు కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకోవడం జరిగింది. మేము మొన్న నైట్ కలిసి వారి ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. కావున మీరందరూ కూడా అన్యదా భావించవద్దు. వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు కూడా మన మీద మనకు ఉంటాయని కూడా ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము కార్తీక వనమాస భోజనాలకు వెళ్ళే లోపు కూడా ఏదో ఒక శంకుస్థాపన కార్యక్రమం అనేది చేసుకుంటాము. ఇక్కడ కార్యక్రమం కూడా పైన మనం ఒక షెడ్ అనుకున్నామో ఏదో అన్ని కూడా జరుగుతూ ఉంటాయి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో. ఎందుకంటే మనం అందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేసి ఉమ్మడి నిర్ణయాలతోటి ఎన్నో విజయాలు సాధించాలండి. ఎందుకంటే గతంలో జరిగిన తప్పులను సరిదిద్దుకుంటూ మనం ఇంకోసారి కూడా తప్పు చేయకుండా అందరికీ జనాల్లో కూడా అరే పద్మశాలీలందరూ కూడా ఒక ఐక్యంగా ముందుకు సాగుతున్నారు. వాళ్ళకు మనం సహాయ సహకారాలు చేయాలి. ఏ రాజకీయ నాయకులైనా మనల్ని అవసరంగా వాడుకుంటున్నారు తప్ప రాజకీయ అవకాశాలు మనకు కల్పించట్లేదు. కాబట్టి రాజకీయాలకు వచ్చేసరికి కూడా అందరం కూడా కలిసికట్టుగా ఐక్యం కావాల్సిన అవసరం కూడా ఉందండి. ఓన్లీ కులం కూడా కాదు, మనము ఎక్కడైతే బీసీ రిజర్వేషన్ ఇప్పుడు 42% తెచ్చుకున్నామో అందులో మన కూడా మనం కొట్లాడాలండి. ఆ ఆవశ్యకత మన మీద కూడా ఉంది. ఎందుకంటే మన పద్మశాలీలు ఆర్థికంగా ఉన్న కొంత రాజకీయంగా ముందుకు రాలేకపోతున్నారు. రాజకీయంగా ముందుకు వస్తున్నా కొంతమంది శక్తులు తొక్కిపడుతున్నారు. కావున ఇదంతా కూడా గుర్తించి మీలో ఉన్న చైతన్యాన్ని కూడా మేల్కొని మీరందరూ కూడా ఉమ్మడి సమిష్టిగా మన పద్మశాలీల ఐక్యతను చూపించాలని కూడా మరొకసారి కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా నాన్నగారు ప్రీతం నేత మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిని. ఆయన కూడా ఈ మధ్య అంటే కొంత ఆయన అనారోగ్యం వల్ల రాలేని పరిస్థితుల్లో వారు తీసుకురాకోకుండా ఉండటం జరిగింది. దయచేసి వారు కూడా వారి యొక్క ఎల్లవెల్ల కూడా వారి యొక్క ఆశీస్సులు కూడా మన పద్మశాలి నూతన కమిటీకి కూడా ఉంటాయని కూడా తెలియజేయడం జరిగింది. వారు కూడా నేను నా తరఫున ప్రత్యేకంగా నా తండ్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.